CM Revanth Reddy గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన వ్యక్తి. అందుకే ఆ రంగంలో ఎక్కడ ఏం చేయాలన్న దానిపై ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించే వ్యక్తిగా రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధిపై పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు సీఎం రేవంత్. ముఖ్యంగా హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల రీజనల్ రింగ్ రోడ్ వరకు రానున్న కాలంలో మార్దశ పట్టే అవకాశం కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తొలి పూర్తి స్థాయి బడ్జెట్ లో హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల డెవలప్మెంట్ కు పెద్ద పీట వేశారు సీఎం రేవంత్ రెడ్డి. మెట్రో విస్తరణ, Musi development, outer ring road, regional ring road, HYDRAA, water board కలిపి దాదాపు 10,000 కోట్లు కేటాయించారు. ఈ నిధులు హైదరాబాద్ నగర అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాయని అంటున్నారు నిపుణులు. దీంతో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల శాటిలైట్ టౌన్లు నిర్మించడం, రీజనల్ రింగ్ రోడ్ ను వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలన్న లక్ష్యంతో సీఎం రేవంత్ ముందుకు పోతున్నారు. గత ప్రభుత్వాల కంటే ఎక్కువగా హైదరాబాద్ ను డెవలప్ చేయాలని కంకణం కట్టుకున్నారట సీఎం రేవంత్. వచ్చే జనరేషన్ కు హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే తానే గుర్తొచ్చే విధంగా వినూత్న కార్యక్రమాలను చేపట్టాలని చూస్తున్నారట. చంద్రబాబు, కేసీఆర్ ను మరిపించేలా అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలని అధికారులను పరుగులు పెట్టిస్తున్నారట. అందుకనే రాష్ట్ర బడ్జెట్ లోను పెద్ద ఎత్తున నిధులు కేటాయించారంట రేవంత్. హైదరాబాద్ చుట్టూ దాదాపు 100 కిలోమీటర్ల మేర అభివృద్ధిపై సీఎం రేవంత్ ఫోకస్ చేస్తున్నారట. నలువైపులా నగరం విస్తరించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారట. దీనివల్ల నగరం అభివృద్ధితో పాటు రియల్ ఎస్టేట్ రంగం నుంచి పెద్ద ఎత్తున నిధులు కూడా వస్తాయన్నది సీఎం ఆలోచనగా చెబుతున్నారు. సీఎం ఆలోచన కార్యరూపం దాల్చితే ఇక రియల్ ఎస్టేట్ రంగం పంట పండినట్లే అంటున్నారు నిపుణులు. హైదరాబాద్ చుట్టూ భూములు, ప్లాట్ల ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు.